హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటేనే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశేషమైన రోజని చెప్పాలి. శ్రావణ మాస వ్రతం లేని రోజే లేదు. ప్రతి వారము పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ నెలలో అనుక్షణం భగవంతుడి చింత తప్ప మరో ఒకటే ఉండదు. వరలక్ష్మి వ్రతం, మంగళగౌరీ వ్రతం, శ్రావణ మాస వ్రతం, శివవ్రతం, నరసింహ వ్రతం, ఆంజనేయ స్వామి వ్రతం, వారాలలో నెలల పొడవునా నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది. ఈ వ్రతాల ఉద్దేశం పా పారమాత్మిక చింత, ఆ దేవుడిపైన విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు. సంస్కృత పురాణాలలో శ్రావణమాస విశేషను వివిధ రకాల గురించి వివరించి పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి నేను గొప్పది చెప్పడం లేదు, ఈ విషయాలన్నీ సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకే శ్రావణమాసం కన్నా గొప్ప నెల లేదంటాడు. శ్రావణం కోరిన కోరికలు తీరుస్తుంది, మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. భోగ యోగక్షేమాలు పేరున ఈ నెలలో మనసులతో దైవనామ స్మరణ జీవితం మారిపోతుంది. ఆడవారు ఇంటికి వస్తే అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపడం ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే తాంబూలం కానీ రావికి వస్త్రం కానీ ఏమీ లేకపోతే ఏదో ఒక పండు, కుంకుమ బొట్టు పెట్టి పంపుతాము. కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన పొరపాటున కూడా ఈ వస్తువు ఇవ్వకూడదు అనే సిద్ధాంతం ఉంది. కాదని ఇస్తే ఇచ్చిన వారు తీసుకున్నవారు ఇంటికి దరిద్రం పడుతుంది. మీ సంపదలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ధనం అంతా కరిగిపోతుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కనుక ఎవ్వరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువును ఇవ్వకూడదు. కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. మరి ఇంతకీ ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువును ఇవ్వకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, గురువారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైనవి వారాలు. ఈ మాసం అంతా పవిత్రమైన మాసంగానే భావిస్తారు స్త్రీలు. దోసిట్లో శనగల మూట, కాళ్లకు పసుపు పూలు, చేతులు తోరణాలు, కొత్త చీరలు, పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ శ్రావణ మాసంలో శోభ భాగ్యమాసంగా కనబడుతుంది. బంగారం నగలు, గాజులు ధరిస్తారు. వాతావరణమే మారిపోతుంది. ఏ చోట విన్నా మంచి మాటలే వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందనిపిస్తుంది. ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి నియమాలు అద్భుతమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు తెలుగు మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ నెలలో అడుగుపెట్టిన చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. శ్రావణ నక్షత్రం కావడం అనుటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్వరమైనది. ఏ సమయంలో అనేక పూజలు చేస్తారో, ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ నెలలో అనేక వ్రతాలు చేస్తారు. శ్రావణ మాసం శివుడి శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుడిని కూడా పూజించాలి. ఇది ప్రకృతి మేము మాఘహర పరిపాలించే మాసం. శ్రావణ మాసానికి అత్యధికరమైన విశేషమైన ఎన్నో ఉన్నాయి. శ్రావణ మాసంలో నోములు, వ్రతాలు విడివిడిగా జరుపుకుంటూ వారిలో శనగలను ఇచ్చే పుచ్చుకుంటారు. వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలను, నగలతోనూ కలకలలాడుతూ కనిపిస్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. విశేషాలను పక్కన పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి. వర్షాలు కూడా ఈ శ్రావణ మాసంలో ప్రకృతి మాత అందాన్ని పెంచుతాయి. అందుకే ఈ శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైన నోములు, పూజలు చేసుకునేందుకు కావాల్సిన అవకాశం చెక్కుతు దొరుకుతుంది. ఆడవారు పూజకు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. శ్రావణంలోనే ఎక్కువగా ముత్తైదువులు తాంబూలాలు ఇచ్చుకుంటే ఆ తాంబూలాలతో ఏ ఏ వస్తువులను ఇవ్వాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతం లేదా వరలక్ష్మి వ్రతం వాయినాలు లేదా తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులతో ఇల్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంగా పండుగ వాతావరణం తలపిస్తూ ఉంటుంది. తప్పనిసరిగా కొన్ని వస్తువులను ఉంటాయి. ఆ తాంబూలాలతో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే వక్కలు, అరటి పండ్లు మరియు పసుపు నీటితో నానబెట్టిన శనగలను, పసుపు, కుంకుమ ఈ రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. నాలుక మీద చిన్న చిన్న గుడిపెలు ఆ సంఖ్యగా ఉంటాయి. వాటికి సంబంధించిన రుచి గుణాన్ని తగ్గించడానికి చేసేదే తాంబూలం. కేవలం తమలపాకుకు తినడమే అనారోగ్యం కాదు. కేవలం పక్కన తింటే అది మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలు మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం రెండు అరటి పండ్లు, గృహిణి నిత్యం సులభంగా ఉండడం కోసం కుంకుమ పసుపు ఇలా ఆకు వక్క చెక్క పెట్టి రెండు తాంబూలాలు, పసుపు కుంకుమ, రెండు పూలు, ముత్తైదులకు సంబంధించిన ద్రవ్యాలన్నింటినీ కూడా వాయినంలో ఉండాలి. వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం. ముప్పై ఐదు బొట్లు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. ఈ తాంబూలంలో పచ్చకర్పూరం, జాజికాయ, జాపత్రి కూడా వేయి వేసినట్లయితే రకయోగ స్థాయి అందులో ఉంటుంది. ఇక ప్రోత్సాహ కలిగిన వారు శ్రావణంలో ముత్తైదువులకు తాంబూలాలు రవికి శ్రా రవికి వస్త్రాన్ని ఇవ్వవచ్చు లేదా చీరకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా పాటించాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటువంటి వారు తాంబూలాలకు తమ వైపు ఉండేలాగా చూసుకొని తాంబూలం సమర్పించాలి. తమలపాకుకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు చూడాలి. ఈ కాలంలో అరటి పండ్లు కూడా ఇవ్వాలి. ఈ సమయం ఇలా పరిస్థితిగా ఈ శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకుకు సూర్య అనుగ్రహానికి, వక్కలకు కూడా నవగ్రహాలకు, అలాగే పసుపు శనగలు గురు గృహానికి సంబంధించినవి కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానం చేస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే వస్తుంది నుండి తప్పనిసరిగా తెలుసుకొని ఈ అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానం ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్య ఐదవతనం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే కొంతమంది స్వీట్స్ ఫైబర్ ప్లేట్లతో కూడా ఇస్తున్నారు. కానీ ఇలా ఇవ్వడం ద్వారా చాలా దోషం, స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకుంటుంది అనే అవకాశం ఉంది. ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో ముత్తైదువులు ఇంటికి వెళ్ళి వస్తువులను తీసుకురావడం చాలా దోషం కనుక ప్రతి ఒక్కరూ కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఏమీ లేకపోతే ఆమెకు లక్ష్మీదేవి సంభవించి మంచి నీరు ఇచ్చి సరిపోతుంది. అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులను పడితే ఆ వస్తువులను ఇస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితిలోనూ కూడా కొబ్బరి నూనెని ఇవ్వకూడదు. ఇలా ఇస్తే దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వారికి వారి ఇంటికి వెళ్ళేటప్పుడు తలకు నూనె రాసుకోవడానికి లేదు, కాళ్ళకు రాసుకోవడానికి లేదు అని తీసుకుంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో ఇలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనె ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మీకు పైగా కూడా మిగల పైసా కూడా మిగలదు. కనుక ఈ శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇవ్వకూడదు. కొంతమంది ఇంటికి ఆడవారు తెలియక ఉప్పును, పసుపును, చింతపండును, వంట నూనెను అప్పుగా ఇస్తూ ఉంటారు. ఇలా చాలామంది ఏది పడితే అది అడుగుతారు కదా అని ఇస్తారు. మామూలు రోజుల్లో ఉప్పు, పసుపు, చింతపండు అరువుగా ఇచ్చినా పర్వాలేదు, కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటికి అరువుగా ఇస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ధర్మం కనుక ఈ శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు మన ఇంటికి వచ్చాక వారికి వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాలు, పెరుగు ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు. కానీ ఇలా కూడా ఈ పెరుగును, మజ్జిగను, పాలను తాగకూడదు. అంతేకాదు పెరుగును, పాలను పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే కష్టాల పాలు అవుతారు. మంగళవారం, శుక్రవారం వేరే వారానికి అప్పుగా ఇవ్వకూడదు. ఈ రోజులకు రోజుల్లో అడిగే తర్వాత రోజు ఇవ్వాలి. చాలామంది ఆడవారు తమకు బంగారాన్ని స్నేహితులకు కానీ అక్క చెల్లెళ్ళు కానీ ఒక ఒకరోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ఇలా బంగారాన్ని వేరే వారికి ఇవ్వకూడదు. కాదని ఇస్తే ఆ బంగారం మీ దగ్గర నిలవదు. బంగారం తాకట్టు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు ఇవ్వకూడదు. ఈ వస్తువులను ఇంటికి వచ్చిన వారికి, పొర పొరుగింటి వారికి, స్నేహితులకు ఇవ్వకుండా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తుంది. కనుక అందరూ కూడా జాగ్రత్తగా పాటించడం అవసరం. అంటే లక్ష్మీదేవి ఎంతో ప్రీతి పాత్ర. అయితే శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఈ తప్పులను చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తప్పక కొన్ని నియమాలను పాటించాలని శాస్త్రాలే చెప్తున్నాయి. ఈ నియమాలను పాటిస్తే lakshmi kataksham కలుగుతుంది. మరి ఆడవారు శ్రావణ మాసంలో తప్పనిసరిగా పాటించవలసిన ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సకల దేవతలకు ప్రీతికరమైన శ్రావణ మాసం ప్రతిరోజు పండుగల ఆడపడుచులు సంతోషంగా ఉండే మాసం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని శ్రావణ నక్షత్రం పేరుతో వచ్చే ఈ మాసం అంటే మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. వరలక్ష్మి, గౌరీ, సుబ్రహ్మణ్య, రాఘవేంద్ర, వృషభ దేవతలకు కూడా అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగ పండుగలు విశిష్టత చాలా ఉంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నెలలో రోజు ఉదయం, సాయంత్రం మహిళలు దీపారాధన చేస్తే దీర్ఘ సుమంగళి యోగం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. ఈ తిథులకు సంబంధించిన లేకుండా అష్టమి, నవమి, అమావాస్య రోజుల్లో కూడా పండుగలు, పూజలు చేసే అత్యంత శుభప్రదమైన మాసం. లేదంటే ఈ శుభమాసం దీనికి సోమమాసం అని కూడా అంటారు. ఆకాశం అని అర్థం. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ మాసంలో అనేక ముఖ్యమైన పర్వదినాలు, నాలుగు పండుగలు వస్తాయి. అత్యంత పవిత్రమైనగా భావించే శ్రావణ మాసంలో ఇల్లు, ఆలయాలు భగవన్నామ స్మరణతో మారు మోగుతాయి. శ్రావణ మాసంలో చేపట్టే ఎట్లాంటి కార్యక్రమాలైనా ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఈ మాసమంతా వివాహాలు, నోములు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు సందడి సందడిగా ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి శుక్రవారం మహిళలు మహాలక్ష్మిలా అలంకరించుకొని తమకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని సమస్త తమకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం పాల సముద్రం మదిలో ఉద్భవించిన హల హలాహలాన్ని పరమశివుడు శ్రావణ మాసంలో సేవించి నీలకంఠుడిగా లోకాన్ని ఉద్ధరించాడు. ఈ మాసంలో ఒక్కరోజు ఒక్కో దేవతగా పూజిస్తారు. సోమవారాల్లో శివుడికి అభిషేకాలు, మంగళవారాల్లో గౌరీ వ్రతాలు, బుధవారం విఠలుడికి పూజ, గురువారం సాధారణ, శుక్రవారం లక్ష్మీ తులసి పూజలు, శనివారం హనుమంతుడి, వెంకటేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. వీటితో పాటు గరుడ పంచమి, పుర ఏకాదశి, వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, కృషి పంచమి, గోవర్ధన బహుళ శీతల సమస్త కృష్ణ ప అష్టమి, పొలాల అమావాస్య లాంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. శివుడికి శ్రావణ అమా మాస అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు ఆవు పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తినే లాంటి శివుడికి అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి భక్తుల నమ్మకం. బిల్వపత్రాలు, ఉమ్మెత్త పువ్వులు, తుమ్మి లాంటివి ఇష్టమైన పుష్పాలతో ఈశ్వరుడి ఆరాధన చేస్తారు. శ్రావణ మాసం చంద్రుడి మాసం కూడా. చంద్రుడు మన అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావం చూపే మాసం. ఈ శ్రావణ మాసంలో రవి సంచరించే నక్షత్రాల ప్రభావం చంద్రుడు మామూలుగా మన మీద ప్రభావం చూపుతాడు. చంద్రుడు చాలా అద్భుతాయి నివసించి మంచి కలిగించడానికి ధర్మ సంచరణ పండుగల పెద్ద పెద్ద నియమాలు పెట్టుకొని పసుపు మీద మంచి ప్రభావం ప్రకటిస్తాయి.
మానసిక శాంతి పొందడానికి, ప్రకృతి వల్ల కలిగే వైపరీత్యాలు, అనారోగ్యాల నుంచి తప్పించుకోవడానికి, మంచి ఆరోగ్యాన్ని పొందడమే శ్రావణ మాసంలో వచ్చే పండుగలను ఆచారంగా ముఖ్య ఉద్దేశం. శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం అందరికీ ప్రీతికరమైనదే. శ్రావణం శుద్ధ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు, పసుపు కుంకుమల ఐశ్వర్యం ఇచ్చి అనుగ్రహిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి ఐశ్వర్య దేవత. లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలో సౌభాగ్యలక్ష్మి, దైవలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయ మరియు ధనలక్ష్మి ఇలా అష్టలక్ష్ములుగా కొలుస్తారు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటే అష్ట సంపదలు అనగా ధాన్యం, ధైర్యం, సంతానం, శక్తి, విద్య, ధనం, తేజస్సు, విజయం చేకూరుతుందని మహావిష్ణువు పార్వతీదేవికి తెలియజేశాడు. బంగారం కొంటారు. ఈ వ్రతం రోజున ఇరుగు పొరుగు స్త్రీలకు ఇంటికి పిలిచి శనగలు, అరటి పండ్లు, పసుపు, కుంకుమ, ఆకు వక్క, రవికల గుడ్డ మొదలైనవి ఇస్ వాయనంగా పసుపు కుంకుమలను వాయనంగా కొనుక్కుంటూ ఉంటారు. ఈ హడావిడి జీవితంలో కాస్త స్నేహబంధంగా మారుతుంది. ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళకి పసుపు రాస్తే గంధం బొట్లు పెడతారు. ఈ వర్షాకాలంలో కాళ్ళకు పసుపు రాసుకోవడం మంచిది. పసుపు రాసుకుంటే కాళ్ళు కాళ్ళకు చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తరువాత గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా lakshmi kataksham కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, ఈ శ్రావణ మాసంలో ఈ కొన్ని నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. ఇక మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.